హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ తిప్పతీగ జ్యూస్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరింట్లో మనం చెట్లు పెంచుతూ ఉన్నాం కదా, ఒక మొలక ఇది కూడా వేసుకుంటే చాలా మంచిది. తిప్పతీగ అనేది కొంచెం ఊరికనే మొలిచిపోతుందండి ఒకట్లా వేసేసినా కూడా. దీని బెనిఫిట్ ఏంటంటే మనం ప్రతిరోజు ఒక రెండు ఆకులు తిన్నామంటే మనకి నడుము నొప్పి అనేది లేకుండా ఉంటుంది, షుగర్ లేకుండా ఉంటుంది, మధుమేహం లేకుండా ఉంటుంది. ప్రతిరోజు పిల్లలకు కూడా మనకి ఉదయాన్నే పరగడుపుని ఇచ్చామంటే చాలా బెనిఫిట్స్ అండి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక ఏడు ఆకులు వేసుకున్నాను. తర్వాత ఏమో కొంచెం నీరు నీరు వేసాను, ఎందుకంటే మిక్సీ తిరగదు కదా, అందుకని కొంచెం అంటే కొంచెం నీరు వేసాను. తర్వాత తీరబట్టేస్తున్నాను. హెల్త్కి మనం ఏ జ్యూసెస్ వాడుతూ ఉంటాం కదా, అంటే ఫ్రూట్ జ్యూసెస్, వెజిటబుల్ జ్యూసెస్, అట్లాగా వారానికి ఒకసారి ఈ జ్యూస్ కూడా తాగామంటే హెల్త్కి మనకు చాలా మంచిదండి. తర్వాత ఇదండి కొంచెం వచ్చింది, కొంచెం అయినా కూడా ఎన్ని పోషకాలు ఉన్నాయి దీంట్లోనూ. మనకి పిల్లలకు కూడా ఆదివారం అట్లా సండే అన్నప్పుడు కొంచెం కానీ పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళకి హెల్త్కి చాలా మంచిది. ఫ్యూచర్లో షుగర్ రాకుండా కూడా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.